ఇప్పుడు మన కొత్త నిబంధన దగ్గరికి వద్దాం. కొత్త నిబంధనలో పౌ పౌలు ఏ రీతిగా ఏ ఏ విషయాలలో ఆయన ప్రియమైన బిడ్డ బతిమాలుకుంటున్నాడో ఆ విషయాన్ని మనం చూద్దాం. అందుకొరకు మొట్టమొదటిగా ప్రియులారా రోమీయులకు రాసిన పత్రిక పదిహేను ముప్పై, రోమీయులకు రాసిన పత్రిక పదిహేను ముప్పై, రోమీయులకు రాసిన పత్రిక పదిహేను ముప్పై.
సహోదరులారా, నేను యూదయాలోనున్న అవిధేయుల చేతిలో నుండి తప్పింపబడి యెరూషలేములో చేయవలసి ఉన్న ఈ పరిచర్య పరిశుద్ధులకు ప్రీతికరమగునట్లును నేను దేవుని చిత్తము వలన సంతోషముతో మీ వద్దకు వచ్చి మీతో కలిసి విశ్రాంతి పొందునట్లును మీరు నా కొరకు దేవునికి చేయు ప్రార్థనలు యందు నాతో కలిసి పోరాడవలెనని మన ప్రభువైన యేసుక్రీస్తును బట్టి ఆత్మ వలన ప్రేమను బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను.
ఆ ఆ ఉమ్ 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 ఉమ్. ఇక్కడ అపోస్తలుడైన పౌలు విశ్వాసులను బతిమాలుకుంటున్నాడండి. ఉన్నాడండి ఎవరిని బతిమాలుకుంటున్నాడు? విశ్వాసులు బతిమాలుకుంటున్నాడు. ఏమని? తనతో పాటు ప్రార్థనలో పోరాడవల్లని, ఏ ఏ విషయాల్లో ప్రార్థనలో పోరాడాలో తనతో పాటు అని ఇక్కడ విశ్వాసులు ఏం చేస్తున్నారు ప్రియమైన పిల్లారా? వేడుకొనుచున్నాడు లేదా బతిమాలు కొనుచున్నాడంట. ఈ వచనాలన్నీ కూడా ఎందుకు చెప్తున్నామంటే ప్రియులారా, మీరు కూడా మాతో పాటుగా ప్రార్థనలో, సేవలో, అన్నిట్లో కూడా ఏం చేయాలి? నిలబడాలి అనే ఉద్దేశంతో మాత్రమే దేవుడు ఈ వచనాలు మనకు అనుగ్రహిస్తున్నాడు ఈ బైబిల్ తరగతి ద్వారా. ఈ బైబిల్ తరగతి ద్వారా మనము కూడా ఏం చేయాలంటే, ఇప్పుడు అపోస్తుడైన పౌలుకున్నటువంటి యొక్క ఆవేదన లేకుంటే నిధేంటిదంటే, నాతో పాటు నాకు నా బిడ్డలందరూ కూడా, నన్ను విశ్వాసులందరూ కూడా ఏం చేయాలి? నాతో కలిసి పోరాడాలి. పోరాటం అంటే అనేక విషయాలు పోరాడాలి. సువార్త విషయంలో పోరాడాలి, ప్రార్థనలో పోరాడాలి, అన్ని విషయాల్లో కూడా ఏం చేయాలి? దేవుని సేవకులతో ఉండి ఏం చేయాలి? పోరాడవలసిన బాధ్యత ఉంది. ఎందుకంటే సంఘము మనం ఆల్రెడీ మనం నేర్చుకున్న రీతిగా సైన్య సమూహమై ఉన్నది. సంఘంలో ప్రతి విశ్వాసి కూడా ఒక సైనికుడు.
మన రాజాది రాజు అయినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు మన ముందుండి ఆయన వెళ్తూ ఉంటే మరి ఆయన తోటి సేవకులుగా సైన్యాధిపతులుగా ఆయన వెంబడిస్తుంటే ప్రతి విశ్వాసి కూడా సైన్యముగా వెనక కదలవలసిన బాధ్యత ఉంది. సైన్యము కదలవలసిన బాధ్యత ఉందండి. విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. అందుకని మనం చూస్తాం ఏంటంటే నాతో పాటు ఏంటంటే ఆత్మల్ని ఆ మీరు నా కొరకు దేవునికి చేయు ప్రార్థన యందు, మీరు నా కొరకు దేవునికి చేయు ప్రార్థన యందు నాతో కలిసి పోరాడవలనని మన ప్రభు అయిన యేసుక్రీస్తును బట్టియో ఆత్మ వలని ప్రేమను బట్టియో మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను అంటున్నాడు. విశ్వాసులతో అంటున్నాడు, మీరు నాతో పాటు ఏం చేయండి, కలిసి పోరాడండి అని. ప్రియమైన పిల్లారా, మొదటి కొరింథీ ఒకటి పది చదువుదాం. ఇక్కడ విశ్వాసులు బతిమాలుకుంటున్నాడు. విశ్వాసులు ఏ రీతిగా ఉండాలో అని విశ్వాసులు బతిమలాడుతున్న విషయాన్ని మనకి చదువుతాం. ఇందాక చదివిన విష వచనంలో ఏమో తనతో కలిసి పోరాడాలని ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ విశ్వాసులు ఏ రీతిగా ఉండాలో అని బతిమాడుకుంటుండగా చూస్తున్నాం. ప్రియమైన బిడ్డలారా, ఒకటి పదిలో చదువుతాం చూడండి. సహోదరులారా, మీరందరూ ఏకభావముతో మాట్లాడవలనియు మీలో కక్షలు లేక ఏక మనసు ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై ఉండవలనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మిమ్మను వేడుకొనుచున్నాను. ఇక్కడ కొరింథీ సంఘములో కక్షలు, భేదములు, కొట్లాట్లు, గొడవలు, రకరకాల పరిస్థితులు ఉన్నాయి. అలాంటి ఉన్నటువంటి వారిని తో అంటున్నాడు, అయ్యా మీరందరూ ఏంటండి ఇవన్నీ మానేయండి, మానేసి కలిసి ఉండండి, అందరూ ఐక్యంగా ఉండండి, ప్రేమ కలిగి ఉండండి, మీలో పాపాన్ని తొలగించండి, పరిశుద్ధంగా ఉండండి అని ఏం చేస్తున్నాడు? విశ్వాసులందరినీ ఏం చేస్తాడు? బతిమలాడు కొడుచున్నట్టుగా ఇక్కడ మనం చూస్తాం. అలాగే నాలుగో అధ్యాయము ప్రేమ ద్వారా పదహారో వచనం చదువుదాం. నాలుగో అధ్యాయం పదహారో వచనం. క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని గనుక మీరు నన్ను పోలి నడుచుకుని వారై ఉండవలని మిమ్మను బతిమాలు కొనుచున్నాను.
అక్కడేమో కోపము, పగ, ద్వేషము ఏమీ లేకుండా ఉండాలని ఏం చేస్తున్నాడు? విశ్వాసమును వేడుకొనుచున్నాడు, అంటే బతిమాడుకొనుచున్నాడు. ఇక్కడ ఏం చెప్తున్నాడండి విశ్వాసులకు? ప్రియులారా, నన్ను పోలి నడుచుకోండి. మీరు దేవుని సేవకులు ఏ రీతిగా నడుస్తున్నారో వారిని చూసి వారిని పోలి నడుచుకొని అంటున్నాడు. ఇక్కడ చాలా మంది ఏమంటారంటే, ఆ వాళ్ళ సేవకులు కాబట్టి అలా ఉంటారు, మనం ఎక్కడ ఉంటాము? వాళ్ళ సేవకులు కాబట్టి అలా ఉంటారు, మనం ఎక్కడ ఉంటాము? కానీ ఇక్కడ అపోజిన పౌలు కోరిక ఏంటిది? మరికొంతమంది ఏమంటారంటే, ఆ సేవకులు సపరేటు, విశ్వాసులు సపరేటు. సేవకులకు మాత్రం ప్రత్యేకత, పరిశుద్ధత అన్నీ కూడా, విశ్వాసులకు అవసరం లేదు, వాళ్ళ ఇష్టమైన జీవించవచ్చు. అది కాదండి. ఇక్కడ అపోజిన పౌలు విశ్వాసులతో అంటున్న మాట ఏమని ఏమంటున్నాడండి? క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని గనుక మీరు నన్ను పోలి నడుచుకుని వారు ఉండవాలని మిమ్మల్ని బతిమాలు కొంచున్నాను. అంటే నాలాగనే మీరు కూడా నడవాలి, నాలాగనే మీరు కూడా ఉండాలి అని ప్రియులారా ఏం చేస్తున్నాడు? బతిమాలు కొనుచున్న విశ్వాసం. మీలో ఎంతమంది మాలా ఉండాలనుకుంటున్నారు ప్రియులారా? పోనీ మాలోకలోకం కనబడిన క్రీస్తులాగా ఎంతమంది ఉండాలని కోరుకుంటున్నారు ప్రియమైన పిల్లలు? విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా బాగా అర్థం చేసుకోవాలి. అందుకనే ప్రతి ఒక్కరు కూడా క్రీస్తు వల్ల, దేవుని సేవకుల వల్ల ఏం కావాలి? మార్చబడాలి. ఆర్థిక జీవించాలన్నది దేవుని యొక్క ఉద్దేశమై ఉంది. ఈ విషయాన్ని మర్చిపోకూడదు. కాబట్టి సేవకులు మాత్రం ఉండగలరు, మేము ఉండ ఉండలేమని అనుకోవడం కాదు, ఆ స్థాయికి ఎదగాలి. అందుకే అనేక సార్లు చెప్తూ ఉంటాం ప్రియులారా, పాలు తాగే స్థితి నుంచి ఆహారం తినే స్థితికి ఎదగాలి. ఆహారం తినే స్థితి, బలమైన ఆహారం తినే స్థితికి వెళ్ళాలి. అర్థమైందండి? ఎవరో తాగిపిస్తే తాగేది కాదు, మన స్వయంగా అన్నం తినే స్థితికి రావాలి. అన్నం తినడమే కాదు, బలమైన ఆహారం తినే స్థితికి రావాలి. బలమైన ఆహారమే కాదు, మనమే చక్కగా అన్నం వండి అందరికీ పంచేటి స్థితికి రావాలి. అంటే నియద్దేవు దేవసంలో ఉండి శ్రమ కష్టాలు అనుభవపూర్వకంగా తెలుసుకొని ఉపదేశము దేవుని మీద పొందుకొని నువ్వు అనేక మంది పంచిపెట్టేవారుగా ఉండాలి. విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. నిజంగా చూసినప్పుడు దేవుని పిలుపుని అందుకొని ఇప్పుడు మా దేవుని సేవ చేస్తున్నారు.
ఇప్పుడు వాళ్ళందరూ సమకూర్చి ఒక చోట చేర్చి ఒక సంఘముగా వారిని ఏర్పాటు చేసి ఆ సంఘం అనేటువంటి ఒక నిధిని వారిలో ఏం చేయాలి, నింపాల్సిన బాధ్యత ప్రభు ఇచ్చాడు. కాబట్టి ఈ విషయాన్ని బాగా జ్ఞాపకం చేసుకోండి. మనం ఎప్పుడు పది మంది లోపలే ఉండాలనుకుంటాం కానీ బయటికి వెళ్ళడానికి ఇష్టపడం. అసలు ఎక్కడికి వెళ్ళా గుంపు గుంపు వెళ్ళాలి కానీ ఒకరికి వెళ్ళి ఒకరి సువార్త ప్రకటించడానికి మనకేం లేదు, సత్తువ లేదు. ఎప్పుడు వస్తుంది మనకు సత్తువ? ప్రియులారా, ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. మనం విన్నంత వాక్యం వారికి తెలియదు. ఎంతో మంది దేవుడి కృపను బట్టి ఒక ఆ పాస్టర్స్ కూడికలో కూడా దేవుడు వాడుకోవడం జరిగింది. నిన్నటి దినం, నిన్న నిన్న మొన్న మొన్న మా ట్యూస్డే రోజున అనుకోని రీతిగా వెళ్ళడం జరిగింది. నా కొరకు దేవుడు ఏర్పాటు చేస్తాడు. వేళ మొన్న పోయిన మంగళవారం ఉండవలసిందంట, ఈ మంగళవారం మార్చడం జరిగింది. అంటే చెప్పే విషయం ఏంటంటే ప్రియమారు, ఎంతో మంది అవును ఈ విషయం చెప్పాలి నేను. ఎందుకంటే ఏ సంఘంకి ఏ చర్చికి అయితే అక్కడ పాస్టర్ ఏర్పాటు చేశాడో, చేయబడిందో, ఆ పాస్టర్ గారికి రెండు కాళ్ళు పనిచేయవండి. రెండు కర్ర పట్టుకొని నడుస్తాడు పాస్టర్ గారు. ఆ గ్రామంలో అలాంటి ఆయన అక్కడ సేవ జరిగిస్తున్నాడు. నా పేరు పీటర్. నేను అతను చూసాను, బ్రదర్, ఇది మిమ్మల్ని చూసి మేము సిగ్గుపడవలసి ఉంది. మీరే ఇంత సేవ చేస్తున్నారంటే మేమెంత సేవ చేయాలి? రెండు కాళ్ళు పని చేయవాయన, కర్ర పట్టుకొని నడుస్తాడు సేవకుడు ఆయన. ఆ సంఘానికి అక్కడే ఆ యొక్క సేవకుడు కూడా ఏర్పాటు చేయబడింది. అంటే ఎంతోమంది రకరకాలుగా నిజంగా రెండు కాళ్ళు లేవు, పని చేయ. అసలు యాక్చువల్ విన్నది ఏంటంటే దీనికి అసలు లేచేవాడే కాదంట, మంచము ఉండేటువంటి వాడు. కానీ దేవుడు అతన్ని నడిచే కృపించాడు, మరి సేవలో దేవుడు వాడుకుంటున్నాడు, సంఘాన్ని నడిపిస్తున్నారండి. అంటే ఇలా ఎంతో మంది ఉన్నారు, మనకు అన్నీ ఉన్నాయి. అర్థమైందండి? చిన్న వాళ్ళకే పెడతాం కానీ చిన్న వాళ్ళకి పెట్టడానికి ఇష్టపడదు. మనకి పెట్టాలి తిన్ వాక్యం చెప్తాం రండ్రా బాబు అంటే రారు. కానీ వాక్యం తెలియని వారు ఎంతో మంది ఉన్నారు.
ప్రియమైన పిల్లారా, హృదయం తెలియని వారు ఎంతో మంది ఉన్నారు. కానీ ఈ విషయాన్ని మనం బాగా ఆకలితో ఉన్నవారు ఉన్నారు. దీనిలో మనం చూసి ఆకివీడి గురించి విన్నాం కదా, ఎంతో చదువుకున్నటువంటి వారు, కానీ అసలు వచనం ఉపదేశం అనేది వారికి తెలియదు. ఎంతో ఆకలితో వింటున్నారు, ఆశతో వింటున్నారు. ప్రియమైన పిల్లలు, కాబట్టి నేర్చుకుని మనం నేర్చుకోవడం కాదు కానీ ప్రియులారా ఏం చేయాలి? మనం కూడా అనేక మంది చెప్పడానికి సిద్ధంగా ఉంటే దేవుడు వాడుకుంటాడు. చాలా మంది మన దగ్గర సోమర్తనం ఉంది. నన్ను అడిగితే నేనే సోమర్తనం ఉంటుంది, మన దగ్గర చాలా సోమర్తనం ఉంది. కొత్త విషయం నేర్చుకుని ఇష్టపడం. వెళ్తున్నామంటే మన ద్వారా అక్కడ ఆశీర్వాదం రావాలి, దీవెన రావాలి, మనం ఏదో నేర్పించాలి, అక్కడ మన ద్వారా నేర్చుకోవాలి. ఇక్కడ నేర్చుకుని ఇక్కడ కూర్చుని అక్కడ పోయి మీటింగ్లో కూర్చుంటాం, ఏ మరి సపోర్ట్ చేయకుండా అక్కడ ఉంటాం, అక్కడ పోయి అన్నం తింటాం, వచ్చేస్తాం. ఇప్పుడు వెళ్తున్నామంటే ప్రియులారా మన ద్వారా అక్కడ ఆశీర్వాదం రావాలి. మనం వచ్చారు, మనకు నేర్పించారు, మనకు వచ్చారు బోధించారు, మనం వచ్చారు మనకు ప్రార్థించారు. ప్రియమైన పిల్లలు, ఆ రీతికి సిద్ధపడాలి ప్రతి ఒక్కరు కూడా, అది సిద్ధపడాలి. విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. మనం వెళ్తున్నామా, మనం వెళ్ళి అక్కడ బోధించాలి, ఏదో నేర్పించాలి, అది తెలియపరచాలి. పోనీ వెళ్తున్నామా, చుట్టుపక్కల వారికి పది మందికి సువార్తను చెప్పాలి, అక్కడ సంఘానికి క్షేమవృద్ధి కలుగుతూ ఒక పది మంది సువార్త చెప్పి అక్కడ సంఘానికి వచ్చినట్టుగా చేయాలి. ఇవేం చేయం మనం, పోతాం వస్తాం, పోతాం వస్తాం. ప్రియమైన సహోదరి సహోదరు, ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఆ రీతికి సిద్ధపడాలి. నేను నా మూలంగా ఆశీర్వాదం కలగాలి, నా మూలంగా ఒక పని జరగాలి. ఈరోజు అక్కడికి వెళ్తున్నాను, పలానా స్థలానికి వెళ్తున్నా, ఒక పని జరగాలి. అందుకే అనేక సార్లు చెప్తూ ఉంటాను నేను, ఒక పెళ్ళికి వెళ్తున్నామా, ఒక నిధికి వెళ్తున్నామా, ఒక ఫంక్షన్కి వెళ్తున్నామా, బంధువుల దగ్గరికి ప్రియులు వెళ్తున్నామా, ఒక నిజమైన విశ్వాసం అయితే నువ్వు ఏ ఉద్దేశం వెళ్ళాలో తెలుసా? అక్కడికి వెళ్ళి నీ బట్టలు, నీ యొక్క నిధి షో చూపించుకోవడం కొరకు కాదు, అంటే స్టైల్ స్టైల్గా ఫోటోలు దిగడం కొరకు కాదు. అక్కడ నీవు కొంతమంది సువార్త ప్రకటించాలి, నా మూలం కొంతమంది ఆత్మలు తెలుసుకోవాలి, క్రీస్తును తెలుసుకోవాలి, ఒకరికైనా వాక్యం చెప్పి రావాలి. నేను నా మూలం ఒక అద్భుత కార్యం జరగాలని దేవుడు వాడుకోవాలి. ప్రభు, నేను పలానా చోటుకి వెళ్తున్నాను, నన్ను వాడుకోండి. నా బంధువుల దగ్గరికి వెళ్తున్నా, ప్రియుల దగ్గరికి వెళ్తున్నాను.
పలా పెళ్లికి వెళ్తున్నాను, పలా స్థలానికి వెళ్తున్నాను, నా ద్వారా అక్కడ ఏం కావాలి, నువ్వు ప్రత్యక్షపరచబడాలి. ఈ ఉద్దేశం వెళ్ళాలి. కానీ అందరిలాగా మనం వెళ్ళి అక్కడ వాళ్ళతో పాటు ఏం చేయాలి, మన షో చూపించుకొని ఫోటోలు దిగి వాళ్ళతో కూడా తిని తాగి కబుర్లు చెప్పుకుని వచ్చేయడానికి వల్ల నీ వల్ల ప్రయోజనం ఏమీ లేదు. నీకు అన్యుడికి ఏ ప్రయోజనం లేదండి. నువ్వెవరివి? రక్షణ పొందిన విశ్వాసం, క్రీస్తును ధరించుకునేటువంటి వాడు క్రీస్తును చూపించవలసిన బాధ్యత మనందరికీ ఉంది ప్రియులారా. మర్చిపోకూడదు, మర్చిపోకూడదు. ఆదివారం గుమ్మకి వెళ్తా మంచిదే, నేను ఆదివారం వెళ్ళొద్దనట్లేదు, కానీ దే ఆదివారం నువ్వు దే ఆరాధన మానేసి వెళ్ళా పర్వాలేదు, కానీ అక్కడ నువ్వు దేవుని నామం ప్రత్యక్షపరచాలి. వాళ్ళతో కూడా కలవడానికి కొరకు కాదు. క్రీస్తు ప్రేమను, క్రీస్తు యొక్క ప్రత్యేకతను, క్రీస్తును ధరించుకుని క్రీస్తును చూపించి రావటము ఎంతో అవసరం అండి. ఈ ఉద్దేశం వెళ్ళినట్లయితే నిత్యముగా దేవునికి తోడైన నీ ద్వారా గొప్ప కార్యం జరిగిస్తాడు, నీ ద్వారా అనేక ఆత్మలు రక్షింపబడతాయి ప్రియులారా. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరులారా, మా వలె మీరు కూడా ఉండాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. నా వల్ల ఉండవాలనుకో దేవుని ఉద్దేశము. విషయాన్ని ఏమాత్రం కూడా మర్చిపోకూడదు. ఇక్కడ పౌలు ఏం చేస్తాడు? బతిమాడుతున్నాడు. ఏమనండి, మళ్ళీ చదవండి, పదహారు నాలుగు పదహారు, మొదటి కొరింథీ రాసిన పత్రిక నాలుగు పదహారు. క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని గనుక మీరు నన్ను పోలి నడుచుకున్న వారై ఉండవాలని మిమ్మను బతిమాలు. నాలాగా ఉండండి అయ్యా, మీరు కూడా, నేను మీ తండ్రి లాంటి వాడనే, మీరు నా బిడ్డలు, ఇప్పుడు నాలాగా ఉండండి అని ఇక్కడ పౌలు ఏం చేస్తున్నాడు? విశ్వాసులకి ఏం చేస్తున్నాడు? తెలియపరుస్తున్నాడు. ఇప్పుడు రోమీ రాసిన పత్రిక పన్నెండు ఒకటి, రోమీ రాసిన పత్రిక పన్నెండు ఒకటి. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మను బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమై ఉన్నది. ఎట్టి సేవ యుక్తమై ఉన్నదంట? పరిశుద్ధత, దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరంలో ఆయనకు సమర్పించుకొనుడి. శరీరాన్ని సమర్పించమంటున్నాడు. మనలో చాలా మంది ఇంకా శరీరాన్ని సమర్పించలేదండి.
ఏంటి శరీరం సమర్పించడం? ఉదాహరణకి ఒక అర్పణ దేవుని తీసుకెళ్ళాలంటే ఎలా ఉండాలి? ఆ గొర్రె పిల్ల ఎలాంటి లోపం లేనిదిగా ఉండాలి, పర్ఫెక్ట్గా ఉండాలి. అలాగే నీవు కూడా దేవుని దృష్టిలో నిందారహితుడిగా కనపడాలి. మొట్టమొదట నిర్దోషంగా ఉండాలి. రెండోది ప్రియులారా, అర్పించబడిన గొర్రె పిల్ల ఏమవ్వాలి ప్రియులారా? యాగం ఏం చేయాలి? దాన్ని సంపూర్తిగా మరణించాలి. మన బ్యాప్టిజంలో చనిపోయామని అనుకుంటున్నాం, కానీ ఇంకా చాలా విషయాలు బ్రతుకుతున్నాం మనము. సంపూర్ణంగా చనిపోలేదు ఇంకా. ఇంకా మన శరీర కోరికలు, శరీర ఇచ్చలు, అహము, కోపము, ఇంకెన్నెన్నో ఉన్నాయి మనలో. చూడు, ఒక అర్పణ దేవుని తీసుకొచ్చినప్పుడు ఆ గొర్రె పిల్లలో మేక పిల్ల మొట్టమొదటి ఎలాంటి లోపం లేని విధంగా ఉంటుంది. రెండవ దాన్ని వధింపబడుతుంది. వధింపడిన తర్వాత తోలంతా తీసివేయబడుతుంది. తర్వాత దాన్ని పీస్ పీస్గా ఎక్కడెక్కడ పార్ట్స్ పార్ట్స్గా తీసి తీయడం జరుగుతుంది. ఆ పార్ట్స్ తీసుకుపోయి ఏం చేస్తారు? అప్పుడు బలిపీఠం పెట్టి కాల్చడం జరుగుతుంది. కాల్చినప్పుడు అది బూడిదైపోతుంది అటు. ఇప్పుడు తెచ్చిన గొర్రె పిల్లకి అక్కడ ఉన్న బూడిదకి ఏమైనా సంబంధం ఉందా? పూర్తిగా ఉల్టా అయిపోయింది. అసలు ఇక్కడ ఏమీ లేదు, బూడిదే. అంటే దాని అర్థము నీవు కూడా పరిపూర్ణంగా ఏం కావాలి? కాల్చబడాలి. పరిపూర్ణ కాల్చబడాలని. దాని గురించి ఏం చేయాలి? సర్వము అర్పించాలి. ఒకటి దేవునికి, ఒకటి నాకనడానికి లేదు. నీ శరీరం మొత్తం అర్పించాలి. అంటే ఏంటిది? నీ శరీరంలో కోరికలు, ఇచ్చలు, ఆశలు, సుఖము, గిఖము అన్నీ అర్పించాలి దేవునికి. సజీవ యాగముగా అర్పించాలి. కొంచెం నాకు ప్రభా, కొంచెం నాకు ప్రభా అంటే అననీయ సప్పీరాలాగా అయిపోతుంది బతుకు. చాలా మంది అలాగే ఉన్నారు, కొంచెం నాకు అది దేవునికి. వాక్యం తెలిసిన తర్వాత నువ్వు పరిపూర్ణంగా అర్పించుకోవాల్సిన బాధ్యత ఉందని బతిమాలు కొడుతున్నా ఇక్కడ కూడా. అయ్యా బతి అర్పించండి, సంపూర్ణంగా అర్పించండి. ఎందుకు బతిమాలుకుంటున్నాడు? ఇది బలవంతం చేసే పని కాదండి, మీరు ఇష్టపూర్తిగా చేసే పని. మీరు ఇష్టపూర్తిగా చేసే పని.
అందుకే బలి అనేది ఇష్టపూర్తిగా తీసుకొచ్చేది. యాజకులు దగ్గరికి ఎవరైతే తీసుకొస్తారో అలా అర్పిస్తారు. యాజకులే బలవంతంగా వెళ్ళి మీరు ఈరోజు బలి తీసుకురండి, ఈరోజు మీరు గొర్రె పిల్లని తీసుకురండి, మీరు మేక పిల్లని తీసుకురండి అనరు. ఎవరికి వారు స్వయముగా తీసుకొని వచ్చేటువంటి అర్పణలు. అలాగే నీవు కూడా నీ జీవితాన్ని, నీ శరీరాన్ని పరిపూర్ణంగా అర్పించాలి. అర్థమైందండి? నీ శరీరం కాల్చబడాలి, కాల్చబడి అప్పగించుకోవాలి. కాల్చబడిన దాదాపు ఒకటి, మన దేవుని వాక్యం అనే అగ్ని ద్వారా కాల్చబడుతుంది. జ్ఞాపకం పెట్టుకోండి. దేవుని వాక్యం వస్తున్నప్పుడు ఆ వాక్యం మనల్ని కాలుస్తున్నప్పుడు దానికి అప్పగించడం, అవును ప్రభా, ఈ పాపం నాలో ఉంది, ఈ బలహీనత నాలో ఉంది, ఈ లోపం నాలో ఉంది, ఏం చేయాలి? విరిగి నలిగిన మనసు ఏం చేయాలి? నువ్వు అర్పించుకోవాలి. అలాగే పరిశుద్ధాగ్ని ద్వారా కాల్చబడుతుంది మన పాపాలు, బలహీనతలు. పరిశుద్ధ అగ్ని ఉంది, వాక్యమైన అగ్ని ఉంది, పరిశుద్ధాత్మన అగ్ని ఉంది. అర్థమైందండి? అలాగే శ్రమలైనటువంటి అగ్ని కూడా ఉంది. ఈ మూడు ద్వారా ఏమవుతాడు దేవుడు? మనకు కాలుస్తాడు. ఈ మూడిటికి అప్పగించుకోవాలి. అనుక్షణం దేవుని వాక్యం మీదకి వస్తున్నప్పుడు ఆ వాక్యమైన అగ్నికి ఏం చేయాలి? మనం అప్పగించుకోవాలి. దేవుడు నన్ను కాల్చేయి, అవును తండ్రి, ఈ బలహీనత ఉంది, ఆయన విరిగి నలిగిన మనసుతో ఏం చేయాలి? మనం కాల్చబడాలి. దేవుని వాక్యం వచ్చిన అవును ప్రభు అని పశ్చాత్తాపడుతున్నప్పుడు దేవుని అగ్నిని కాల్చి శుద్ధి చేస్తుంది. అలాగే పరిశుద్ధాత్మ మన అగ్ని మన మీద కుమ్మరించబడుతుంది. నేనైతే ఆత్మలు ఆనందిస్తున్నాను అనుకోండి, ప్రభు నా మనసులో ఏం ప్రార్థన చేస్తుంది తెలుసా? కేవలం బాహ్యతో ఆనందం కాదు, మనసులో ఏం ప్రార్థన, ప్రభా అలా పలానా పాపం దాన్ని కాల్చు ప్రభా, నీ పరిశుద్ధాగ్ని కాల్చు, పలానా లోపం ఉంది ప్రభా, ఇది కాల్చు ప్రభా. ఆ రీతిగా ఏమవుతుంది? కాల్చబడుతుంది. అన్ని అప్పగించుకుంటూ ఉంటాం. అలా ఇంకా లోతుకెళ్తే దేవుడు అనేక రకాల శ్రమల గుండా మనం నడిపించి ఏం చేస్తాడు? మనకు కాలుస్తాడు. చివరికి మనలో స్వార్థము స్వయం అంతా చేసి మన జీవితం ఒక బూడిదిగా మార్చబడినప్పుడే దేవుడు అంగీకరించింది. ఒక వ్యక్తి బలి దేవుడు అంగీకరించాడు అన్నది గుర్తు ఏంటి తెలుసా? ఆ బలిపీఠ మీద మొత్తం కాలిపోయి కింద ఏముంటుంది తెలుసా? బూడిదే ఉంటుంది.
అప్పుడు సంతోషం వెళ్తాడు, నా బలి నా బలిని దేవుడే చేస్తాడు అంగీకరించాడు అని. ఆ స్థితికి మన జీవితం అప్పగించుకున్నప్పుడు అప్పుడేముంది? అప్పుడే అసలు సిసలైన దేవుని ప్రేమ, అసలైనటువంటి దేవుని మీద ఆశ అన్ని మనలో అప్పుడు వస్తుందండి. ఇలా స్వార్థము, అహము, గర్వము ఇవన్నీ ఉన్నంత కాలము కూడా నీవు ఇంకా బలిపీఠం కాలవలసిందే. బట్ నిజంగా ఒక వ్యక్తి నిజంగా కాలిపోయిన వ్యక్తి, బూడిదైన వ్యక్తి అయితే ఎలా ఉంటాడంటే, నేను ఎంత నాదేముంది అని ప్రభు మీదనే అతనికి ఏమో ప్రేమ కలిగి ఉంటాడు. ప్రభు జీవిస్తాడు, ఆత్మ స్వార్థము స్వయం అహం ఉండదంట. ఆ వ్యక్తి మాత్రమే ఇతరుల కొరకు ఏం చేయాలి? శ్రమ పడడానికి, ఇతరుల కొరకు జీవితం అర్పించుకోవడానికి, ఇతరుల కొరకు విజ్ఞాపన చేయడానికి, అలాగే ఇతరుల కొరకు ఇతరుల యొక్క పాపాన్ని కూడా తన మీద వేసుకొని దాని కొరకు అంగలార్చి రోదించడానికి ఒక మోషే వలె, ఒక నెహెమ్యా వలె, ఒక దానియేలు వలె ఏం చేయగలరు? తన ప్రజల కొరకు దేవుని సమ్ముఖంలో ప్రార్థన చేయడం, విజ్ఞాపన చేయ బతిమలాడగలరు. ప్రియమైన సహోదరు, అట్టి అనుభవము మనం ఒక విశ్వాసంలో ఎంతో అవసరమైనదని ఈ వాక్యం ద్వారా మనకు తెలియపరచబడుతుంది. కాబట్టి ప్రియమైన అనుభవం ముందుకు సాగటానికి మనం సిద్ధపడదాం. ప్రభు ఈ వాక్యం దీవించును కాక. అందులో కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, ప్రైజ్ the lord. హల్లెలూయా, స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధమైన తండ్రి నీకు స్తోత్రం. సర్వశక్తి గల దైవమానికి స్తుతులు. పరిశుద్ధమైన దైవమానికి స్తోత్రం. పవిత్రమైన దైవమానికి స్తోత్రం. సర్వశక్తి గల దైవమానికి స్తుతులు. జీవముల దైవమానికి స్తోత్రం. పరిశుద్ధమైన తండ్రి నీకు స్తోత్రం. జీవముల దైవమానికి స్తుతులు. Hallelujah, thank you Lord, thank you Lord. Hallelujah, స్తోత్రం ప్రభు, స్తోత్రం ప్రభు, స్తోత్రం ప్రభు. మహిమోన్నతుడానికి స్తోత్రం. సర్వశక్తి గల దైవమానికి స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడైన ప్రభు, మహాపరిశుద్ధమైన తండ్రి, జీవముల దైవమానికి స్తోత్రం ప్రభు. ఈ రాత్రికాల సమయంలో ప్రభు, హల్లెలూయా, ఆనాడు పరిశుద్ధులు ప్రభు, ఆనాడి భక్తులు ఏ రీతికి ఇతరుల కొరకు ప్రభు బతిమాలుకున్నారో, వేడుకున్నారో, విజ్ఞాపన చేశారో ప్రభు, ఆ రీతిగా మా జీవితాలు కూడా ప్రభు అనేక మంది కొరకు, అనేక మంది పక్షమున ఇది నిలబడేటువంటి నిజమైన యాచకులుగా మమ్మల్ని అందరూ మార్చమని ప్రార్థించి వేడుకొంచున్నాను. సర్వశక్తిమంతుడా, కృప చూపించు తండ్రి. పౌలు తన వలె తన బిడ్డలు కూడా ఉండాలని కోరుకుంటున్నట్టుగా, జర మా వలె మాకంటే అత్యున్నతముగా మా ఉపదేశం వింటున్నటువంటి ప్రతి ఒక్కరు, నువ్వు మాకు ఇచ్చిన ప్రతి బిడలు కూడా ప్రభా వారు ఎదుగునట్లుగా ఒక్కొక్కరు ఆయుత్తపరచమని, బలపరచమని సహాయం ఇచ్చమని ప్రార్థించు. మహింపరచండి. ఇతడు వాక్యం ప్రకారం ఒక సైన్య సమూహాన్ని లేవనెత్తండి, సహాయం ఇచ్చాడు. మీ రాజ్యగారి విధమైన వాక్యానికి నేను అప్పు చేస్తాడు. రాజ్యాలు తిరిగి కలుసుకునే కృపా మంచి ప్రభు. నేను మేమందరూ ప్రభావ మా దగ్గర కలుసుకునే కృప దయచేయండి, నడిపించమని దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం వీళ్ళ మన లోక సకల పరిశుద్ధులకు కూడా అనాగ్రత తోడే నడిపించును గాక. ఆమేన్. అందరూ కూడా యేసు దర్శనంలో ప్రైస్ ప్రైస్.